అయ్యో రామచంద్ర Yes.
Fifteen.
Now it's tasting time.
ఓ నువ్వు కూడా నువ్వు కూడా జాయిన్ అవ్వు.
हाँ come you also come.
Now it's tasting time.
I I will అంటే చేసింది నేను కాబట్టి.
Okay so I am eating क्या జున్ను పుట్టి
మ్మ్.
junnu gaddi.
జున్ను గడ్డి జున్ను పుడి.
జున్ను గడ్డి చెప్పు.
మ్మ్.
స్టార్ట్ అయిందా? చేసినావా నువ్వు?
Hello friends.
మాత్రమే చేస్తుంది అట్లా మంచిగా అంటే.
కాదు.
हाँ करेक्ट है करेक्ट है हाँ so what are you making today?
ఆ, ఓ, ఆ, ఆ, మ్మ్.
Hi friends, I making junnu gaddi అంటారు తెలుగులో. సో మనం దీన్ని చాలా మందికి తెలీదు.
But but this is China grass. First time we are seeing.
ఆ, చా
Why China grass? Because
agar agar బోల్తే, China గ్రాస్ బోల్తే.
okay.
జొన్న గడ్డి
తెలుగులో ఇన్ ఆంధ్ర junnu gaddi.
గడ్డి గడ్డి.
It's జున్ను. मेरा फेस आ रहा है क्या? पकड़ो.
మ్మ్, మ్మ్.
हाँ so this is China grass. हम लोग बनाने जा रहे हैं junnu gaddi.
ఎస్.
మ్మ్. గడ్డి గడ్డి.
तो बेसिकली ये अगर अगर है और उसको junnu gaddi बोलते हैं. गड्डी मीन्स ग्रास एंड
మ్మ్. జున్ను మీన్స్
gaddi means grass and జున్ను మీన్స్ స్వీట్.
yes ఎస్.
Correct. Okay.
చూడండి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్.
అరే ఇక్కడ చూడండి. సో junnu gaddi ओपन हो रहा है. This is agar agar. It's look like this white grass like. Wow, see camera में अच्छा दिख रहा ना?
గడ్డి బౌల్లో పెట్టినట్టుంది వైట్ కాదు గడ్డి బౌల్లో పెట్టినట్టుంది.
గడ్డి బాగుందా?
వైట్ గడ్డి.
ఆ, గడ్డి బాగుందా?
మ్మ్.
ఫస్ట్ మనం మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి దీన్ని.
ఆ, గడ్డి క్లీనింగ్.
గడ్డి గడ్డి cleaning.
First step cleaning the గడ్డి.
ఎస్.
With drinking water and normal tap water.
Okay.
First junnu gaddi వేసి మంచిగా కొంచెం వాటర్ పోసుకోవాలి. అది మునిగేదాకా water పోసుకోవాలి.
Okay, boiling we will do.
Yes, boil చేసుకోవాలి.
Boil को तेलुगु में क्या बोलते हैं?
ఉడి ఉడికించుకోవడం.
हाँ
ఉడికించుకోవాలి.
ఉడికించుకోవాలి.
ఉడికించ కావాలి.
కావాలి నాకు కావాలి కోవాలి కాదు, ఉడికించుకోవాలి.
కోవాలి.
కోవాలి.
ఆ.
సో ఉడికించుకోవాలి గడ్డి को.
ఆ, గడ్డికో గడ్డిని.
ఇది కొంచెం ఇలాచీ తీసుకోవాలి, స్మాష్ చేసుకోవాలి. ఇలాచీ ఇలాచీ స్మాష్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి.
मिल्क जाता है क्या इसमें?
ఉమ్.
మిల్క్ కూడా వేయాలి. ఇది మొత్తం మెల్ట్ అవ్వాలి. మెల్ట్ అయిన తర్వాత మిల్క్ మెల్ట్ హో జాతా.
हाँ मीन्स वो लिक- पूरा मेल्ट हो जाता.
మెల్ట్ హో జానే కే బాద్
దీని ప్రాసెస్ చూస్తే నీకు సేమియా పాయసం ప్రాసెస్ లాగా అనిపిస్తుంది.
మొత్తం మంచిగా మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అయిపోయిన దాకా మనం దగ్గరుండి కొంచెం కలుపుతూ ఉండాలి.
हाँ ओके.
Wow, it's uh, swelling हो रहा है उसमें ना.
స్వెల్లింగ్
నువ్వు స్మెల్లింగ్ అంటే స్వెల్లింగ్ లాగా ఉంది. అది.
फाइव मिनट्स बॉइलिंग के बाद हाँ
रोलिंग बॉइलिंग होना होने के बाद ये पूरा मेल्ट हो जाना होने के बाद मिक्स ऐड
हाँ और टेस्टलेस है ना, इसका टेस्ट नहीं है ना?
हाँ we can add sugar और जैगरी ఆఫ్టర్ that.
हम्म हम्म
ఇది మంచిగా మెల్ట్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం పాలు పోసుకోవాలి ఇందులో.
ओके टेल.
నాకు చూపిస్తుంది, ఇది ఇక్కడ చూపిస్తున్నాను.
हाँ
అటే చూపిస్తుంది.
మంచిగా ఇట్లా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం
Melt అయిపోయింది.
हाँ
మిల్క్ యాడ్ చేసుకోవాలి.
मीन्स मिल्क, अब इसमें मिल्क ऐड करना, करेक्ट?
పాలు పాలు పోసుకోవాలి.
ఎస్ ఎస్.
పాలు ఫుల్ హాఫ్ లీటర్.
ఒక్క ప్యాకెట్కి హాఫ్ లీటర్ మిల్క్ పడుతుంది.
ఓకే.
అద్- అదే ఆ గ్రాస్ ఎక్కడ దొరుకుతుంది అసలు? జున్ను గడ్డి ఎక్కడ దొరుకుతుంది?
జున్ను గ్రాస్.
జున్ను గ్రాస్
అది యాక్చువల్గా ఎక్కువ ఆంధ్రాలో యూస్ చేస్తారు.
ఇక్కడ దొరకాలంటే నీకు షాప్లో
ఐస్ ఇక్కడ కష్టం, మనకి హైదరాబాద్లో దొరకదు. సో అందుకని నేను ఊరు వెళ్ళినప్పుడు మొన్న తీసుకొచ్చుకున్నాను అనమాట.
हाँ मैं Okay, Andhra side it is very common.
Special sweet every ఫంక్షన్లో అది కంపల్సరీ పెడతారనమాట జున్నుగడ్డి. మిల్క్ ఇట్లా మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇట్లా పాలు పొంగుతున్నప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకోవాలి.
షుగర్ కాకపోయినా బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు కదా?
It didn't
షుగర్ షుగర్ కానీ బెల్లం కానీ మన ఇష్టం అది. ఇది షుగర్ సంతూర్ స్పూన్ మీ అందరికీ ఐడియా ఉంటుంది. సో ఆ స్పూన్ తోటి ఫిఫ్టీన్ స్పూన్స్ ఆఫ్ షుగర్ నేను yes fifteen
fifteen means almost one cup.
Eight nine ten eleven twelve.
Full measurement.
అది మన స్వీట్నెస్ బట్టి ఫిఫ్టీన్ స్పూన్స్.
అది కూడా మన టేస్ట్కి తగ్గట్టు మనం వేసుకోవచ్చు. ఒక్కొక్కరు షుగర్ ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు షుగర్ తక్కువ తింటారు కాబట్టి అకార్డింగ్ టు టేస్ట్ వేసుకోవచ్చు. సో షుగర్ వేసాం కదా, ఈ షుగర్ మొత్తం మెల్ట్ అవ్వాలి. మెల్ట్ అయిన దాకా మనం సిమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి.
సరే సరే సరే. నేనే తెలుగు सीखने को क्या बोलते हैं?
నేర్చుకుంటున్నాను.
हाँ, నేర్చుకుంటున్నాను.
ఉమ్.
నువ్వే హిందీ నేర్చుకో.
ఆ, నేర్చుకుంటా.
నేర్చుకో నువ్వు హిందీ నేర్చుకో.
నేను హిందీ నేర్చుకుంటా, నువ్వు తెలుగు నేర్చుకో.
అండ్ అండ్ you ఏం నేర్చుకో?
నేను నేను సగం తెలుగు నేర్చుకుంటా, సగం హిందీ నేర్చుకుంటా.
ఆ, సగం హిందీ చెప్పు. వాట్ షీస్ ప్రిపేరింగ్ చెప్పు.
ఆ, ఆ, అది ఆ, జొన్న గడ్డి నా
జున్ను జన్ను గడ్డి.
జున్ను గడ్డి.
జున్ను గడ్డి. ఈ నువ్వు చెప్పి చెప్పి నాకు కూడా జొన్న జున్ను గడ్డి జొన్న గడ్డి ఏదేదో అయిపోతుంది తెలుసా అది.
షీ ఆల్సో టోల్డ్ junnu gaddi, జొన్న గడ్డి.
చిక్కగా అయిపోయింది.
సో అయిపోయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
అగైన్ రిపీట్ కరో. రిపీట్.
ఆహా, మెల్ట్ అయిన తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కానీ మనకు లిక్విడ్ లిక్విడ్.
షుగర్ అంతా
ఉంటుంది కదా అట్లనే చేసుకోవాలా?
ఇప్పుడు ఇదంతా మనం షుగర్ వేసాం కదా సో షుగర్ వేసిన తర్వాత మెల్ట్ అయిపోయిన తర్వాత ఇట్లా ఇట్లా బాయిల్ అయిపోతుంది కదా సో మనం ఒక ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఆ. ఉమ్.
Okay after cooling
ట్రాన్స్ఫర్ చేసుకుంటే అది కూలింగ్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత గట్టిగా అయిపోతుంది జెల్లీ లైక్ టెక్చర్ అయిపోతుంది అనమాట.
ఓకే. ఓకే.
సో
अभी हम इसको ट्रांसफर कर रहे हैं टू अ प्लेट.
ఉమ్.
ఇది యాక్చువల్గా
చెప్పు తెలుగులో.
ప్లేట్ ప్లేట్లోకి దాన్ని
యాక్చువల్గా మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో మనం ఇలాచి వేసాం కాబట్టి మనం స్ట్రెయిన్ చేసుకుంటున్నాం. సో ఇది ఇలాచీ తోటి తినాలి అనుకునే వాళ్ళు స్ట్రెయిన్ చేసుకోకుండా డైరెక్ట్గా కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
तेल ये इलायची कौन खाता है?
కిస్కో పసంద్ ఏతో ఉన్లో ఖాతా. సో ఇట్లా ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం పక్కన పెట్టేస్తే ఈ వేడి తగ్గిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని టైట్ అయిపోతుంది. సో టైట్ అయిన తర్వాత మనం పీసెస్ పీసెస్ కట్ చేసుకొని మనం అప్పుడు తినచ్చు.
So after half an hour in the fridge junnu pudding is ready. You tell In
um, junnu gaddi.
Junnu gaddi is ready.
అరే it is pudding only. Milk is there నా?
It's okay, you can call anything.
So now we are cutting the junnu pudding.
So ఇలా కట్ చేసుకోవాలి. ఎవరికైనా డ్రై ఫ్రూట్స్ కావాలి అనుకుంటే కూడా దీని మీద పెట్టుకో.
Garnishing with dry fruits.
ఎస్ మన ఇష్టం.
ఆ, అంటే ఇప్పుడు కాదు ఫ్రిడ్జ్లో పెట్టక ముందా?
Ah.
No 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 up up side में.
No no ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇప్పుడు ఒక పీస్ తీస్తాము ఇట్లా.
वाह
ఓకే ఇప్పుడు ఇందులో నీకు డ్రై ఫ్రూట్స్ పెడితే అతుక్కుంటుందా?
జస్ట్ నార్మల్ గార్నిష్ కోసం.
ఓకే.
మ- మనం కావాలంటే అది మనం ప్రాసెస్ చేసేటప్పుడు పాలల్లో వేసుకోవచ్చు వేసుకోవచ్చు కానీ ఇట్లా పైన కనబడాలి అంటే మాత్రం మనం గార్నిష్ కోసం గార్నిష్ లాగా చేయాలి.
అప్పుడు కూడా వేయచ్చు కదా? అదే.
It's tasting time.
ఓ నువ్వు కూడా నువ్వు కూడా జాయిన్ అవ్వు.
Now it's tasting time.
Come you also come.
I I will అంటే చేసింది నేను కాబట్టి.
Okay so I am eating क्या జున్ను పుడ్డింగ్
మ్మ్.
జున్ను గడ్డి.
జున్ను గడ్డి జున్ను పుడింగ్ మ్మ్.
junnu gaddi
టేస్టీ.
Sweet sweet
మ్మ్, మ్మ్. కొత్త కొత్తగా అసలు నార్మల్ స్వీట్ లాగా కాకుండా కొత్తగా లేదు. మ్మ్.
like little little ice cream like ना
మ్మ్. ఎగ్ ఎగ్ ఎట్లుంటుందో ఎగ్ లాగా ఉంది ఇది.
एग एग का
అండ్ నిజంగా చెప్పాలంటే అట్ అంటే నీకు ఎగ్ మనం తింటే ఎట్లుంటుందో అట్లుంది కానీ స్వీట్ ఇది.
అదే ఎగ్ ఎగ్ తిన్నా.
इसमें शुगर नहीं डाला तो एग लगता I think
ఆ.
ఆ.
है ना?
మ్మ్.
ఆ, మనం ఆ China గ్రాస్ తోటి కేక్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు.
हम्म और जेली जेली
గ్లాసీ ఓ జెల్లీ ఆ జెల్లీ తోటి కేక్ కూడా ప్రిపేర్
Hey, you also come. We will.
కేక్ కూడా prepare.
Hey, you also come. We will meet in the next video.
Like share and subscribe
Like, share, and subscribe to our channel.
channel.
చెయ్యకపోయినా తెలియకపోయినా నెక్స్ట్ టైం ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంది.
Oh, wow, wow, wow. Bye. Bye.